హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో car accessory గురించి అయితే మాట్లాడబోతున్నాను. సో ఈ car accessory ఏదైతే ఉందో నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశాను. సో మీరు ఇది చూసినట్లయితే ఇది గ్రిన్ హెల్త్ వాళ్ళ head rest. Okay, so head rest అయితే ఇలా ఉంటుంది. సో నేను మీకు చూపిస్తున్నాను. సో ఇది మెమరీ ఫోమ్తో చేసిన హెడ్ రెస్ట్. సో తర్వాత ఇక్కడ బ్యాక్ మీరు చూసినట్లయితే ఇక్కడ జిప్పర్ అయితే ఇచ్చారు. తర్వాత ఇలాగా త్రీ పాయింట్ బెల్ట్ పెట్టుకునేలాగా ఆప్షన్ అయితే ఇచ్చారు. సో ఇది మన సీట్కి ఇన్స్టాల్ చేసి చూద్దాం ఎలాగ కంఫర్ట్ ఉన్నది అనేసి. సో మా ఫ్రెండ్ ఆల్రెడీ ఇది యూస్ చేస్తున్నాడు. సో తన దగ్గర చూసి నేనైతే ఇది ఆర్డర్ చేయడం జరిగింది. సో దీని లింక్ ఏదైతే ఉందో బయోలో షేర్ చేస్తాను, డెఫినెట్గా మీరు వెళ్ళి అయితే పర్చేస్ చేయొచ్చు. సో ఇప్పుడు మనం ఇన్స్టాల్ చేసి చూద్దాం. ఇది చాలా ఈజీ. సో జస్ట్ మీకు ఈ క్లిప్స్ ఏవైతే ఉందో క్లిప్స్ బ్యాక్ రెస్ట్ లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది, అంతే. సో ఇది మీరు చూడొచ్చు, నా హైట్కి తగ్గట్టుగా నేనైతే అడ్జస్ట్ చేసుకున్నాను ఇది. సో ఓవరాల్గా నాకైతే కంఫర్టబుల్గానే అనిపిస్తుంది. ఎస్పెషలీ మీకు లాంగ్ డ్రైవ్స్కి వెళ్ళినప్పుడు లేదా సిటీలో కూడా ఒక్కొక్కసారి మీకు ఏమవుతుందంటే మీకు బ్యాక్ ఎక్కువ పెయిన్ వస్తుంది, షోల్డర్ నుంచి నెక్ వరకు. సో దానివల్ల మీకు లాంగ్ జర్నీస్లోని తర్వాత సిటీస్లోని చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. బట్ ఇదైతే చాలా కంఫర్టబుల్గా ఉంది. ఎస్పెషలీ బ్యాక్ ఏదైతే ఉందో మా నెక్ దగ్గర స్పేస్ అయితే గ్యాప్ అయితే వస్తుంది కదా, సో అక్కడైతే నాకు కొంచెం సపోర్ట్ అయితే ఉన్నది. సో షోల్డర్ కూడా నాకు కొంచెం సపోర్ట్గా ఉన్నది వెనకాల. సో ఇందులో డిఫరెంట్ సైజెస్ ఉంటాయి, small, medium, large, extra large అని. సో నేను హైయెస్ట్ సైజ్ చూస్ చేసుకున్నాను. సో మీకు నచ్చిన సైజ్ అయితే మీరు సెలెక్ట్ చేసుకోండి, దాన్ని బట్టి ప్రైస్ అయితే వేరే అవుతూ ఉంటుంది. సో డెఫినెట్గా నేనైతే రికమెండ్ చేస్తాను as of now. But long drive చేసిన తర్వాత ఇంకా నా ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో దీని గురించి అయితే నేను చేస్తాను. సో చూస్తుండండి, ఇంకా మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తుంటాను. Thank you for watching this video.